నెక్ పొడవు 11 ఇంచులు. నార్మల్ మార్కింగ్ ఇట్లా వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ కట్ వర్క్ కోసం ఈ హాఫ్ ఇంచ్, ఇటు సైడ్ కూడా హాఫ్ ఇంచ్. ఇప్పుడు దీన్ని దీంట్లోనే రౌండ్ గీసేసి ఈ రౌండ్ తర్వాత ఈ రౌండ్ నుంచి హాఫ్ ఇంచ్, ఇదేమో హాఫ్ ఇంచ్ ఇట్లే ఉంటుంది, ఇట్లా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇలా రౌండ్ మార్క్ చేసుకోవాలి. కట్ వర్క్ వచ్చేసి మనకు పెద్దగా ఉండాలంటే 2-2 ఇంచులు తీసుకోవాలి. చిన్నగా అయితే అంటే మీడియం సైజ్ ఉండాలంటే 1.5 ఇంచు ఇట్లా మార్క్ చేసుకోవచ్చు. లేదంటే ఒక గాజు పెట్టేసి అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా ఒక సీసా మూత అయినా తీసుకుని మార్క్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. చిన్నగా వద్దు పెద్దగా వద్దు అంటే మీడియం సైజు 1.5 ఇంచు 1.5 ఇంచు ఇట్లా మార్క్ చేసుకోవాలి. 4.5, 6, 7.5, 9, 10.5, మళ్ళీ ఇక్కడ 1.5, 1.5 చిన్నగా వస్తుంది మధ్యలో. 2 ఇంచులు పెట్టుకుంటే ఇక్కడంతా సరిపోయేది. 2 పెడదామా, మళ్ళీ మార్చాలి అది. లేదంటే ఇక్కడ చిన్న కొంచెం పెద్దగా చేసేద్దాం. ఒక రెండు రెండు పాయింట్లు ఎక్కువ తీసుకుంటే అయిపోతుంది. అంతే. 1.5 ఇంచుది అయితే ఇంత వస్తుంది, 2 ఇంచులది అయితే నీ బ్లౌజ్. 2 ఇంచులు ఇదైతే ఈ కట్ వర్క్ 2 ఇంచులు తీసుకున్నాను, ఇట్లా వచ్చింది చూడండి, ఇంత వచ్చింది. మీకు ఒకవేళ ఇంత కావాలనుకుంటే 2-2 ఇంచులు మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే 1.5 ఇంచు వస్తుంది. 2 ఇంచులదే బాగుంటుంది అనుకుంటే కనుక మీరు 2-2 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకుంటే కట్ వర్క్ ఈజీగా కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా కట్ చేసుకోవచ్చు. ఇది హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని ఆ విధంగా మీరు 2 ఇంచుల 1.5 ఇంచు ఇట్లా దీన్ని ఎలా మార్క్ చేసుకున్నామో అట్లాగే.